హాయ్ అండి, మిగిలిపోయిన అన్నంతో ఇలా రాగి ముద్ద ఒకసారి ట్రై చేసి చూడండి. మన శరీరానికి కావాల్సిన కాల్షియం అందుతుంది, అలాగే మనకి చాలా రుచిగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అరకప్పు రైసు తీసుకొని కుక్కర్లో కానీ ఏదైనా దలసరిగా ఉండే గిన్నెలో వేసుకొని చక్కగా మెదిపేసుకోవాలండి. మెదుపుకొని అరకప్పు అంటే కప్పున్నర వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకున్న తర్వాత అది స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత చాలా తక్కువ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దానికి అరకప్పు అన్నానికి ఒక కప్పు రాగిపిండి వేసుకొని మరి కలపకుండా మూత పెట్టేయాలండి. మూత పెట్టి 5 నిమిషాలు పోయిన తర్వాత తీసి చక్కగా గరిటెతోటి ఇలా స్మాష్ చేసుకుంటే సూపర్గా ఉండే రాగి ముద్ద రెడీ అయిపోద్దండి. ఇంకా ఒక పెద్ద స్పూన్ నిండా నెయ్యి వేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా ముద్దలా చేసుకొని మనం వడ్డించుకుంటే మనకు నచ్చిన కర్రీతో కానీ నచ్చిన పచ్చడితో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. శరీరానికి కావాల్సిన శక్తి, పోషణ, కాల్షియం కూడా అందుతుందండి. నచ్చితే ఒక లైక్.